హలో అందరికీ నమస్తే, welcome to N B K vlogs. నేను ఇప్పుడు చేస్తున్నది ఏంటంటే టమోటా రైస్ అన్నమాట. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లకైతే ఇంకా బాగుంటుంది. ఎప్పుడైనా తొందరగా త్వరగా లంచ్ బాక్స్ చేయాలనుకున్నప్పుడు ఈ టమోటా రైస్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఈ మధ్య మట్టి కుండలోనే రైస్ చేస్తున్నాను అని చెప్పాను కదా, రైస్ అయితే అయిపోయింది. కొద్దిగా సెగ కోసం అయితే స్టవ్ మీద పెట్టేశాను అనమాట. ఇంకా మిక్సీ జార్లో కొద్దిగా ఎండుమిర్చి, కొద్దిగా టమోటా వేసి మనమైతే పేస్ట్ అయితే చేసుకోవాల్సింది ఉంటుంది. ఎందుకంటే గ్రేవీ ఉండడం వలన మనం చేసేటప్పుడు కొద్దిగా రైస్లో కలిపినప్పుడు టేస్ట్ అయితే బాగుంటుంది. అందుకోసం అయితే కొద్దిగా టమోటా పేస్ట్ అయితే చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా దీనికోసం అయితే టమోటా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, ఆనియన్, పచ్చిమిర్చి అయితే కావాల్సి ఉంటుంది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను, మళ్ళీ మాడిపోతే బాగుండదు కాబట్టి అది అయిపోయింది. ఆ స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను అనమాట. ఇంకా వేరే కడాయి పెట్టుకొని స్టవ్ మీద కొద్దిగంత ఆయిల్ వేసుకొని దాంట్లో అయితే స్పైసెస్ అయితే వేసాను అనమాట. మనం పోపు దినుసులు కూడా వేసుకోవచ్చు, కానీ అదొక టేస్ట్ వస్తుంది, ఇదొక టేస్ట్ వస్తుంది. అందుకోసం నేనైతే స్పైసెస్ వేసాను. ఇంకా అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి వేసాను, ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ని మీరు ఇలా పొడువుగా కట్ చేసుకోవడానికే ట్రై చేయండి, చిన్నగా అయితే కట్ చేయొద్దండి. తింటూ ఉన్నప్పుడు పంటి కింద పడితే చాలా బాగుంటుంది. ఇలా పొడవుగా కట్ చేసుకుని అయితే వేసుకోండి. కొద్దిగంత మనం కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసి బాగా కలుపుకోవాలన్నమాట. చిటికెడంత ఉప్పు అయితే వేసి నేనైతే దాన్ని చేస్తూ ఉన్నాను, ఎందుకంటే తొందరగా మగ్గుతుంది ఆనియన్, అందుకోసమే. ఇంకా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటా ముక్కలను కూడా వేసి కొద్దిసేపు అయితే దాన్ని దోరగా వేయించుకోవాలి. ఇంకా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అని చెప్పాం కదా, నేనైతే ఇంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఎందుకంటే బయట తెచ్చుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఎక్స్పైర్ కావడం, లేదంటే టేస్ట్ బాగుండకపోవడం ఉంటుంది కాబట్టి నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అదే వేసాను అనమాట. కొద్దిగా మాత్రమే వేసుకొని, లేదంటే ఎక్కువ మసాలా స్మెల్ వస్తుంది, దానికి సరిపడా చూసుకొని అయితే వేసుకొని కలుపుకోండి. ఇంకా అదంతా దగ్గరకు వచ్చిన తర్వాత, ఆ పచ్చివాసన పోయిన తర్వాత మనం మిక్సీ జార్లో టమోటా పేస్ట్ అయితే పట్టుకున్నాం కదా, ఆ టమోటా పేస్ట్ని అయితే మొత్తం వేసి కొద్దిసేపు అయితే వేయించుకోవాలి. ఆ నీరంతా పోయి కొద్దిగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు కొద్దిగంత సాల్ట్ కూడా వేసి నేను కలిపాను అనమాట. మనము సాల్ట్ని అయితే కొద్దిగా రైస్లో కొంతమంది వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాటిని చూసుకొని అయితే సాల్ట్ అయితే వేసుకోండి. ఇంకా ఇది కొద్దిగంత దగ్గరకు వచ్చిన తర్వాత పసుపు, కొద్దిగంత కాశ్మీర్ కారం. నేను కాశ్మీరీ కారం ఎందుకు వాడానంటే మనం ఎండుమిర్చి వేసాం, కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారం ఎక్కువ అవసరం ఉండదు, అందుకోసమే కొద్దిగంత కాశ్మీరీ కారం మాత్రమే వేసాను. ఇంకా కొద్దిగంత గరం మసాలా, గరం మసాలా మాత్రం టేస్ట్కి ఫ్లేవర్కి మాత్రమే. అది కొద్దిగంత దగ్గర పడిన తర్వాత లాస్ట్లో ధనియాల పొడి వేయండి. ముందుగానే ధనియాల పొడి వేసామనుకోండి టేస్ట్ అయితే కొద్దిగా చేదుగా వచ్చినట్లు అనిపిస్తుంది. ఎప్పుడైనా లాస్ట్లో ధనియాల పొడి వేయడానికి ట్రై చేయండి.
ఇంకా అదంతా బాగా చిక్కగా దగ్గరగా వచ్చినప్పుడు మనం మిక్సీ జారులో పట్టుకున్నాం కదా టమోటా పేస్ట్, అందులో కొద్దిగా ఉంటుంది కాబట్టి కొన్ని వాటర్ వేసి ఆ వాటర్ని అయితే ఇందులో వేసేసి కలిపేసుకొని కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచి పక్కన పెట్టేసుకోండి. ఇంకా నేను ప్రిపేర్ చేసుకున్నటువంటి రైస్ని అయితే ఒక గిన్నెలో తీసుకొని ప్యాన్ కింద పెట్టి చల్లారదామని చెప్పి తీసాను అనమాట. ఇంకా అదంతా చల్లార్చిన తర్వాత రైస్ చూడండి మీరే, చాలా చాలా తెల్లగా పొడి పొడిగా, అసలు మళ్ళీ రైసే ఏమో అన్నంత పొడి పొడిగా బాగా వచ్చిందనమాట. ఇంకా ఇదే రైస్లోకి మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఆ టమోటా పేస్ట్ని అయితే వేసుకొని ఆ గ్రేవీని మొత్తం ఆ రైస్ ప్రతి ఒక్క చిన్న పలుకు కూడా అవుతూ కలుపుకొని తిన్నామనుకోండి చాలా చాలా బాగుంటుందన్నమాట. దీని ముందు పులిహోర కూడా మళ్ళీ చాలా తక్కువ అవుతుంది, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా లంచ్ బాక్స్ కాబట్టి నేను లంచ్ బాక్స్ కోసం అయితే ఈ రైస్ని అయితే ఒక బాక్స్లో వేశాను. కొద్దిగంత టమోటా రైస్ వేశాను. ఇందులోకి నలుచుకోవడానికి అని చెప్పేసి కొద్దిగంత కారాలు, నేను నువ్వుల లడ్డు చేశాను అనమాట. నువ్వుల లడ్డు కూడా అప్పుడప్పుడు స్వీట్ కూడా పెడుతూ ఉంటే లంచ్ బాక్స్లో వాళ్ళకి కొద్దిగా రిలీఫ్ ఉంటుంది, అప్పుడప్పుడు తింటూ ఉన్నట్టు ఉంటుంది కాబట్టి కొద్దిగా నువ్వుల లడ్డు, ఇంకా తర్వాత కొద్దిగంత పెరుగు అయితే పెట్టించాను నేను. ఇది ఈరోజు నా లంచ్ బాక్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, subscribe and comment. మరి.